హలో అండి, బుక్స్ ఎలా పెట్టుకోవాలి, ఎలా సర్దుకోవాలి, ఎంత చక్కగా నీట్గా పెట్టుకుంటారు మీరు, బుక్స్ కూడా ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి అని మీరు చాలామంది అడుగుతున్నారు నన్ను. ప్రాక్టికల్గా మీకు చూపించాలి అని ఈ వీడియో చేస్తున్నానండి. ముఖ్యంగా ఏంటంటే మనకి ఇష్టమైన పుస్తకాలు మాత్రమే కొనుక్కోవాలి, చెత్త చెదారాలు అవన్నీ కూడా కొనుక్కోకూడదు. తెచ్చు పెట్టుకున్నామా తెచ్చుకున్నామా దానికి ఒక మంచి ప్లేస్ ముందే ప్రొవైడ్ చేసేసుకుని పుస్తకాలు తెచ్చుకోవాలండి. అయితే ఆ పుస్తకాలని చక్కగా ఇట్లా ఆర్డర్గా ఆర్డర్ ఇలా ఇలా నీట్గా సర్దుకోవాలండి. సర్దుకున్న తర్వాత అదిగో చూడండి, ఎక్కడ కూడా ఒక దుమ్ము, అసలు ఎక్కడ దుమ్ము అనేది ఉండదన్నమాట నా ఇది నా పుస్తకాల్లో. ఎందుకంటే క్లోజ్డ్ క్లాజెట్స్లో పెట్టేస్తూ ఉంటాను అనమాట, ఈ అల్మారీల్లో పెడుతూ ఉంటాను అనమాట నేను. ఇవన్నీ కూడా ఎయిర్పోర్ట్లలో వెళ్తూ వెళ్తూ వస్తూ వస్తూ ఉన్న ఎయిర్పోర్ట్లో ఆగినప్పుడు ఇంకా టైం పాస్ కోసం అని ఈ పుస్తకాలు ఇవి కొనుక్కున్నాం అనమాట. ఇవన్నీ కూడాను నన్ను చాలా చాలా పుస్తకాలు ఉండేవండి, కానీ చాలా చాలా కూడా తగ్గించేసేసుకున్నాను. పిల్లలు తీసుకెళ్ళిపోతారు మంచి మంచి పుస్తకాలు, మమ్మీ ఇన్ని మంచి పుస్తకాలు నేను నేను తీసుకుపోతున్నాను అంటారు. ఇదిగో ఈ మొఘల్స్ గురించి, why I am in Hindu, Shashi Tharoor Shashi Tharoor, Neena Gupta, Ranganayakamma Vishavruksham, okay, tell me why, grandma's magical story book. ఇవి చాలా చిన్న చాలా చిన్నప్పుడు మా మనవరాలకి నేను ఇది ఈ ఇవండి ఇది ఇది దీనిలో చదివి చదివి వినిపిస్తూ ఉండేదాన్ని. లేకపోతే ఒక్కొక్కసారి ఆల్రెడీ చదివి మెంటల్గా ప్రిపేర్ అయ్యి మీకు ఎలా వీడియోలు చేస్తున్నానో అట్లా దానికి చెప్తూ ఉండేదాన్ని అనమాట. సో ఇట్లాగండి ఇదండి. తర్వాత ఇంకొక చోటకి వెళ్దాము, ఇంకొక ఇంకొక పక్కన అల్మారి కిందంతా కూడానండి పాత పుస్తకాలు, మ్యాగజైన్స్, ఇంకా కొన్ని కొన్ని భారతదేశ చరిత్రలు అవి ఇవి బోలెడు ఉంటాయి. ఇక్కడ మ్యాగజైన్ సైజులో ఈ సైజు వేరనమాట, మ్యాగజైన్ సైజు అనమాట. ఇవేమో బుక్స్ సైజు. ఇవన్నీ కూడా కొంచెం ఖాళీగా పెట్టాను, ఎందుకంటే ఫైల్స్ అవి పెట్టుకుంటాయి. ఫైల్స్ తీసేసాను నేను ఇప్పుడు. కానీ ఏంటంటే ఫైల్స్ మెడికల్ ఫైల్స్ కావచ్చు, లేకపోతే ఇంకా రకరకాల ఫైల్స్ కావచ్చు, బిల్స్ అవి ఇవి, ట్యాక్స్ బిల్స్ అవి ఇవి అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడాను ఇట్లా సర్ది పెట్టుకున్నాను. నీట్గా ఉండాలండి, చక్కగా ఎక్కడికక్కడ నీట్గా ఉండాలి, సరేనా? ఇది అయిపోయిందా? ఇంకొక దీన్ని ఇట్లా మూసేసేసేద్దాం. ఓకే, మూసిన తర్వాత నెక్స్ట్ ఈ డోర్లోకి వెళ్ళిపోదాం. ఇవేవో మా టైంలో టావులు అనేవాళ్ళం, వైట్ పేపర్స్. అంటే వైట్ పేపర్స్ హాఫ్ మనం దీన్ని సగంగా కట్ చేసుకోవాలి, మనం చేస్తే హాఫ్ పేపర్స్ అవుతాయి అన్నమాట. మామూలు జనరల్గా మనం వాడుకునేవి. ఇవేంటంటే ఇవన్నీ కూడా మంచి మంచి పుస్తకాలండి. ఇవి పివి నరసింహారావు గారి బుక్, ఇవన్నీ మంచి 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 బ్యూటిఫుల్ బుక్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా మంచి బుక్స్ కలెక్షన్ నా దగ్గర ఉంటుంది. ఇగో ఇవన్నీ కూడాను చాలా పాత పాత పుస్తకాలన్నీ కూడా తీసేశానండి, చాలా తీసేశాను. ఎందుకంటే నేను నేను ఏదైతే చదువుకోగలుగుతానో అవే అవే ఉంచుకున్నాను. నేను ఆల్రెడీ చదివినవి మాత్రము నేను మళ్ళీ పెట్టుకోను అనమాట. ఇదిగో ఇక్కడ ఏదో ఒక్క నిమిషం ఉండండి, ఇక్కడ ఏదో ఆర్డర్లో లేదు. ఏం బుక్ ఇది? వై ఏదో హెవెన్స్, ఖుష్వంత్ సింగ్ ఖుష్వంత్ సింగ్ మంచి మంచి బుక్స్ ఉంటాయండి నా దగ్గర, చాలా మంచి మంచి పుస్తకాలు ఉంటాయి. ఈ బెనారస్కు సంబంధించిన పుస్తకం ఒకటి, ఇవన్నీ కూడా ఎయిర్పోర్ట్లో చదువు కొనుక్కున్న పుస్తకాలే అనమాట. ఇదిగో ఇవన్నీ కూడాను ఇట్లా నీట్గా పెట్టుకోవాలి. ఇది ఇట్లాంటివన్నీ కూడాను ఇవన్నీ నేను దాచిపెడుతూ ఉంటానండి. ఎందుకంటే పుస్తకం ఈ పుస్తకం సపోజ్ ఇక్కడ పుస్తకం ఉందనుకోండి, ఈ పుస్తకం నేను ఇంతవరకు ఈ ఈ పేజీ వరకు చదివాను అనుకోండి, చాలా వరకు ఏంటంటే ఇక్కడ ఇట్లాగ మడత పెడతారండి పుస్తకాన్ని, ఇలా మడత పెడతారు. అది నాకు చాలా నాకు ఇష్టం ఉండదు కాదు, I hate it. ఇలా పెట్టేస్తాను అనమాట. బుక్ మార్కులు అంటారు వీటిని. సో ఈ బుక్ బుక్ మార్కులు ఇవన్నీ కూడాను ఎయిర్ టికెట్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవి నేను బుక్ మార్కులుగా ఉపయోగించుకుంటూ ఉంటాను. ఎయిర్ టికెట్స్ కావచ్చు, ఇంకా వేరే వేరే కావచ్చు, ఇవన్నీ కూడాను. సో చక్కగా నీట్గా నీట్గా సర్ది పెట్టుకుంటా. ఇంతవరకు ఉన్నాయి నాకు నా దగ్గర పుస్తకాలు. ఇదిగో ఇవి ఇవి కూడా ఉన్నాయి పాత పాత పుస్తకాలు. ఇదేదో మా నాన్న డిక్షనరీ మీడియం, ఏదో శంకర్ నారాయణ డిక్షనరీ అండి ఇది, శంకర్ నారాయణ డిక్షనరీ. ఇది చాలా పాతకాలం నాటిది. ఇవన్నీ కూడా మంచి మంచి పుస్తకాలు చూడండి. ఎగ్జైల్, ఇదేంటి ఒసామా బిన్ లాడెన్ గురించి, సెపియన్స్ సెపియన్స్ ఇది ఒక మంచి చాలా గొప్ప చదువు బుక్స్. చదువుకునే వాళ్ళకి అర్థమయ్యే వాళ్ళకి తెలుస్తాయి ఈ పుస్తకాలు విలువ ఏంటి అనేది. ఇవన్నీ డిక్షనరీ, ఇంకోటి ఏదో Mahatma Gandhi autograph biography, prime minister the accidental prime minister by Sanjay Baru, ఇవన్నీ కూడాను. సరేనా, ఇంకా నవ్వకండి, ఈ కళ్ళజోళ్ళు ఎందుకంటే ఏదో దుకాణంలాగా పెట్టుకున్నారు అనుకుంటారేమో. ఇవన్నీ నా కళ్ళజోళ్ళు అండి. నాకు కళ్ళజోళ్ళు కల కలెక్షన్ ఉంటుంది, నాకు బట్టలు కలెక్షను, నాకు హ్యాండ్ బ్యాగులు కలెక్షను, చెప్పులు కలెక్షను, వీడు ఇట్లా పాటు వీటితో పాటు కళ్ళజోళ్ళు కూడా కనెక్ కలెక్షన్ అండి. ఎట్లా అంటే నేను మ్యాచింగ్ కళ్ళజోళ్ళు పెట్టుకుంటా. సారీ అండి, ఏమనుకోకండి, నవ్వకండి. సో అది చూసి నవ్వుతారు మా పిల్లలు, నవ్వుతారు మా నీసులు, మా మేనగోడళ్ళు, మేనల్లుళ్ళు అందరు నవ్వుతారు. కానీ వాళ్ళు సరదాగా నవ్వుతారు, వాళ్ళు ఇన్స్పిరేషన్తో నవ్వుతారు. మా అమ్మాయి ఫ్రెండ్స్ వాళ్ళు కూడా బాగా నవ్వుతారు అన్నమాట. నేను లండన్ వెళ్ళినప్పుడు నా కళ్ళజోళ్ళకే ఒక ఒక బాక్స్ తీసుకుపోయాను. ఈ బాక్సులన్నీ ఇట్లా ఉంటాయన్నమాట. ఫారిన్ టూర్కి వెళ్ళినప్పుడు ఇదిగో ఈ బాక్సులలో పెట్టుకుని జాగ్రత్తగా పెట్టుకుని, ఇదిగో ఇట్లాంటివన్నీ జాగ్రత్తగా పెట్టుకుని తీసుకెళ్తాను, మళ్ళీ తీసుకొస్తాను అనమాట. ఆ బాక్స్ వేరేగా ఉంటుందన్నమాట, కళ్ళజోళ్ళు కోసం బాక్సు. ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకుని, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అండి కలర్ఫుల్గా ఉండటము, ఒక ఒక రకమైన స్టైలిష్గా ఉండటము, వయసుకు తగ్గట్టుగా ఉండటం, ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం అండి. ఎన్ని మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి చూసారా. కానీ ఒక్క ఇదిగో ఎక్కడ కూడాను దుమ్ము అనేదే లేదు. ఎందుకు అంటే మనకి పుస్తకాల మీద ప్రేమ ఉంటే పుస్తకాలని చక్కగా చక్కగా చేసుకోవాలి, చక్కగా నీట్గా పెట్టుకోవాలి. ఎప్పుడు కుదిరినా కానీ అవి అప్పుడు ఒకసారి చూసుకుంటూ ఉండాలి, అవి చదువుకుంటూ ఉండాలి, అవి సరిగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే పుస్తకాల దొంగ దొంగలు ఉంటారండి. పుస్తకాల దొంగలు అంటే ఏంటంటే, నేను ఎందుకు ఇట్లా కనిపించి కనిపించకుండా ఈ పుస్తకాలు పెట్టాను అంటే, ముందు పెద్ద షెల్ఫ్లో ఉండేవండి, ఐదారు అరల షెల్ఫ్ షెల్ఫ్ పొడుగ్గాను, ఒక ఆరు అడుగుల ఎత్తు, ఒక నాలుగు అడుగుల వెడల్పు. అయితే చాలామంది తీసుకెళ్ళి చాలామంది కొంతమంది తీసుకెళ్ళిపోయారు నాకు తెలిసి, కొంతమంది నాకు తెలియకుండాను. జనరల్గా ఏంటంటే చూడండి బాగుంది, బాగుంది, ఇది చాలా బాగుందండి అని ఒక రోజున ఏదో ఒక మా మా ఫ్యామిలీ డాక్టర్ అడిగాడు, మల ఐఎమ్ మలాలా మలాలా గురించి పుస్తకం. అయితే ఆయనకి నేను ఇచ్చాను, మళ్ళీ రాలేదు. ఇచ్చేసాను కదండి అన్నాడు. సరే నేను మళ్ళీ కొనుక్కున్నాను అనుకోండి ఈ బుక్కు. అట్లాగ చాలా డబల్ డబల్ పుస్తకాలు నేను చాలా కొనుక్కున్నానండి. ఎందుకంటే కొంతమంది నన్ను మోసం చేస్తూ ఉంటారు. కానీ ఏంటంటే నేను ఒకటే నిర్ణయించుకున్నా, ఇంక నుంచి ఎవ్వరికి ఎట్లా ఇవన్నీ కూడా కింద ఏవో ఇవన్నీ మామూలు చిన్న చిల్లర చిన్న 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 చితక పుస్తకాలు. అయితే ఎవరికి కూడా పుస్తకాలు ఇవ్వకూడదు మనం అని నిర్ణయించుకున్నాం అనమాట. ఏమున్నాయి ఇచ్చామంటే గొడవ అవుతుందండి, మనం ఇచ్చిన వాళ్ళం మనం లూజర్స్ అవుతాము, పుస్తకాలు మనం కోల్పోయిన వాళ్ళం అవుతాము. తర్వాత ఏమో వాళ్ళ దబాయింపులకి మనం తట్టుకోలేము, మన దిక్కుమాలిన సిన్సియారిటీ ఆనెస్టీ ఉంటుంది కదా, అది హర్ట్ అవుతుంది. కాబట్టి ఈ పుస్తకాలు నన్ను మాత్రం అడగండి అడగకండి బాబోయ్ అంట. అట్లాగే ఒక టైంలో ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ చిన్న చిన్న టేప్ రికార్డర్ క్యాసెట్స్ ఉండేవి కదా, అవి కూడా అట్లాగే నా దగ్గర వందలు వేల దాకా ఉండేవి. అవి చాలామంది తీసుకెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఇట్లాగే ఒక లైబ్రరీ, చిన్న లైబ్రరీ లాగా అట్లాగ చిన్న చిన్న సైజులో లైబ్రరీ అన్నమాట. ఇట్లాగే బాగా చాలా ఉంటుంది, వేలకు వేలు పెట్టుకోవచ్చు. కానీ ఏంటంటే దానిలోంచి తీసుకెళ్ళిపోతుంటే అక్కడ don't ask me అని రాశాను అనమాట, అని రా రాస్తూ ఉండేదాన్ని. అఫ్కోర్స్ ఇవన్నీ ఏంటంటే మా ఇవన్నీ ఏవో మందులు అవి దానికి సంబంధించినవి. సో అదండి, ఎవ్వరికి ఇవ్వకండి, మీరు ఇట్లా చక్కగా సర్దుకోండి. కనిపించద్దు, కనిపించి కనిపించకుండా ఉండాలి. ఇదేదో షో బిజినెస్గా ఏదో మనం ఏదో చాలా గొప్ప పని చేస్తున్నామని ఎదుటి వాళ్ళకు చూపించుకోవటానికి కాదు ఈ పుస్తకాల బీరువా, పుస్తకాల అల్మారా, ఈ లైబ్రరీ. ఇది కేవలం ఇది exclusively for our for our selves అని అంటాను నేను. కాబట్టి ఎవ్వరికి ఏది ఇవ్వకూడదు. ఇచ్చామంటే అది మళ్ళీ తిరిగి రాదండి. డబ్బులు అంతే, పుస్తకాలు అంతే, క్యాసెట్లు క్యాసెట్లు సీడీలు అవి వదిలిపెట్టేసేయండి, ఇప్పుడు కాదు, ఆ జమానా కాదు. అయితే ఇది మాత్రం ఇట్లా నీట్గా సర్ది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఓవరాల్గా ఒక లుక్ చూపిస్తాను ఉండండి. అది చూసారా పుస్తకాలు, ఇదిగో అట్లా వచ్చి అట్లా వచ్చి పైగో పుస్తకాలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూసారా. అట్లాగే కింద మరి రెండు అరలు కళ్ళజోళ్ళతో పాటు నా కళ్ళజోళ్ళు. మీరు ఇన్స్పిరేషన్గా అనిపిస్తే మీరు కూడా కొనుక్కోండి ఒక ఐదారు కళ్ళజోళ్ళు, చక్కగా పెట్టుకుంటూ ఉండండి. అంత మరీ నా పిచ్చి ఉండదు కానీ. సో ఇదండి, ఇలా ఈ విధంగా మీరు ఆర్గనైజ్ చేసుకోండి పుస్తకాలు, జాగ్రత్తగా పెట్టుకోండి. చక్కగా మనం ఎంతో ఇష్టపడి కొనుక్కుంటాం కాబట్టి అందుబాటులో ఉండాలి అంటే అవి పోకుండా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, నీట్గా ఉండాలి. పైగా చెత్త ఎవరికి వాళ్ళు ఇచ్చేసేస్తే ఇట్లాగ మడిచి పెట్టేస్తూ ఉంటారండి. ఇలాగ ఇదేంటి ఇండియన్ సమ్మర్, ఇండియన్ సమ్మర్ అని జవహర్లాల్ నెహ్రూ మౌంట్ బ్యాటన్ వాళ్ళ గురించి ఇదిగో ఇట్లా మడిచి పెడతారండి. నాకు నాకు చాలా కోపం వస్తుంది, నేను గొడవ చేస్తాను. కాబట్టి ఏంటంటే ఎవరు నా నా పిల్లలు కూడా నా పుస్తకాల జోలికి పోరండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.